నెదర్లాండ్స్కు స్వాగతం. ఇక్కడికి కొత్తగా వచ్చాక మనల్ని అందరూ అడిగేది ఇన్సూరెన్స్ గురించే కదా. హెల్త్ ఇన్సూరెన్స్, లయబిలిటీ ఇన్సూరెన్స్, చివరికి సైకిల్ ఇన్సూరెన్స్ కూడా. మొదటిసారి విన్నప్పుడు ఇదంతా కొంచెం ఓవర్గా, కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. కానీ నమ్మండి, ఈ వివరణ పూర్తయ్యేసరికి ఈ గందరగోళం వెనుకున్న అద్భుతమైన లాజిక్ అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ మాటలు వింటుంటే అరే, ఇది నాకే అన్నట్టుందే అనిపిస్తోందా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నారు. ఎందుకంటే డచ్ ఇన్సూరెన్స్ సిస్టమ్ ఏదో యాదృచ్ఛికంగా ఏర్పడింది కాదు, దాని వెనక ఓ బలమైన లాజిక్ ఉంది. ఆ ఆలోచన ఏంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఈ ఇన్సూరెన్స్ పజిల్ను సాల్వ్ చెయ్యాలంటే మనం ఒకే ఒక్క కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే చాలు. అదేంటంటే
అదే ఇది పంచుకున్న బాధ్యత, షేర్డ్ రెస్పాన్సిబిలిటీ. మొత్తం డచ్ ఇన్సూరెన్స్ సిస్టమ్ని అర్థం చేసుకోవడానికి ఇదొక మాస్టర్ కీ లాంటిది. అంటే ఇక్కడ థియరీ చాలా సింపుల్. ఒక పెద్ద నష్టాన్ని లేదా కష్టాన్ని ఒకే వ్యక్తి ఒంటరిగా మోయకూడదు, సమాజం మొత్తం కలిసి ఆ భారాన్ని పంచుకోవాలి. అసలు ఈ ఆలోచన ఎందుకొచ్చింది? దానికి కొన్ని చారిత్రక కారణాలున్నాయి. సముద్రమట్టానికి కింద ఉన్న దేశం, జనాభా ఎక్కువ, వ్యాపారం మీదే బతుకుతారు. దీనివల్ల ఒకరి సమస్య వెంటనే అందరి సమస్యగా మారుతుందని వీళ్లు ఎప్పుడూ తెలుసుకున్నారు. సో ఈ షేర్డ్ రెస్పాన్సిబిలిటీని ప్రాక్టికల్గా మార్చే టూల్ అదే ఇన్సూరెన్స్ అనమాట.
సరే, ఈ ఐడియా ఎట్టన్నుంచొచ్చిందో ఇంకాస్త లోతుగా చూద్దామా? Let's go back in time.
ఈ ఆలోచన ఒక్కరోజులో రాలేదు. కొన్ని వందల సంవత్సరాలుగా మెల్లమెల్లగా డెవలప్ అయింది. మధ్యయుగాల్లో వరదల్ని ఎదుర్కోవడానికి అందరూ కలిసి వాటర్ బోర్డులు ఏర్పాటు చేసుకోవడంతో మొదలైంది. ఆ తర్వాత 17వ శతాబ్దంలో వాణిజ్యం సేఫ్గా జరగడానికి మెరైన్ ఇన్సూరెన్స్గా మారింది. చివరికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అదే లాజిక్ని హెల్త్ కేర్, సోషల్ సెక్యూరిటీకి కూడా అప్లై చేశారు. ఇదొక న్యాచురల్ ఎవల్యూషన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇన్సూరెన్స్ అనేది భయంతో ముడిపడి లేదు. ఏదైనా అనుకోనిది జరిగినప్పుడు ఎవరూ ఒంటరిగా కుప్పకూలిపోకుండా సొసైటీలో ప్రశాంతత, స్టెబిలిటీ కాపాడటానికి ఉపయోగపడే ఒక పవర్ఫుల్ టూల్ ఇది. ఓకే, థియరీ బాగుంది. మరి ప్రాక్టికల్గా ఇది ఎలా పనిచేస్తుంది? డచ్ ఇన్సూరెన్స్లను మనం సింపుల్గా మూడు కేటగిరీలుగా లేదా మూడు శ్రేణులుగా చూడొచ్చు. మొదటిది చట్టప్రకారం కంపల్సరీ. వీటిని అస్సలు తప్పించుకోలేరు, ఎందుకంటే ఇవి సమాజం మొత్తం మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. First, health insurance. ఇక్కడ నివసిస్తున్నా, పనిచేస్తున్నా 4 నెలల్లోపు ఇది తీసుకోవాల్సిందే. Second, car insurance. కారుంటే కనీసం థర్డ్ పార్టీ లయబిలిటీ ఇన్సూరెన్స్ ఉండాలి, ఎందుకంటే మన వల్ల వేరే వాళ్ళకి నష్టం జరగొచ్చు కదా. ఒకవేళ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే ఏమవుతుంది? వెల్, ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ప్రభుత్వ ఏజెన్సీ అయిన CAK మనకు దాదాపు 530 యూరోల జరిమానా విధిస్తుంది. ఇది జస్ట్ ఒక ఫైన్ కాదు, it's a warning.
రెండో కేటగిరీ. ఇవి చట్టప్రకారం కంపల్సరీ కాదు,
కానీ సోషలీ ఎక్స్పెక్టెడ్ అన్నమాట. అందరూ ఆశిస్తారు. పర్సనల్ లయబిలిటీ ఇన్సూరెన్స్ చాలా ముఖ్యం. అనుకోకుండా మన ఫ్రెండ్ ఫోన్ పగలగొట్టామనుకోండి, లేదా వాళ్ళింట్లో కార్పెట్పై కాఫీ వంపేశాం, అప్పుడు ఇది కవర్ చేస్తుంది. అద్దె ఇంట్లో ఉంటే ఇంటి ఓనర్ మీ వస్తువులకి ఇన్సూరెన్స్ ఆశిస్తారు. సొంత ఇల్లు ఉంటే బిల్డింగ్ ఇన్సూరెన్స్ అవసరం. ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే, ఈ ఇన్సూరెన్సులు లేకపోవడం ఇల్లీగల్ కాదు, కానీ అది ఒక రకమైన సోషల్ ఫ్రిక్షన్ క్రియేట్ చేస్తుంది. ఇందాక చెప్పినట్టే మన వల్ల మన ఫ్రెండ్ ఖరీదైన ల్యాప్టాప్ పాడైతే ఆ డబ్బు ఎవరు కట్టాలి? ఆ ఆక్వర్డ్ సిచ్యువేషన్ని అవాయిడ్ చేస్తుంది ఇన్సూరెన్స్. ఇక మూడవ శ్రేణి, జీవితం, ఆదాయ రక్షణ. ఇక్కడే చాలామంది ప్రవాసులు కొంచెం తక్కువగా అంచనా వేస్తారు. ఎందుకంటే లాంగ్ టర్మ్ రిస్క్ల గురించి, అంటే అనారోగ్యం వస్తే, ఉద్యోగం పోతే ఏంటి పరిస్థితి అని మనం పెద్దగా ఆలోచించం కదా. ఎంప్లాయీస్కి డిసబిలిటీ, అన్ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ కొంతవరకు కవర్ అవుతాయి. కానీ ఫ్రీలాన్సర్లు వీటి గురించి తప్పకుండా ఆలోచించాలి. అలాగే పెన్షన్ సిస్టమ్ మన ఫ్యూచర్ని కాపాడడానికే ఉంది.
అన్ని ఇన్సూరెన్సులు ఉన్నా ఇక్కడ వాళ్లకిదంతా ఎందుకు నార్మల్గా అనిపిస్తుంది? వాళ్ల మైండ్ సెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇంతకీ ఒక సగటు డచ్ వ్యక్తి దీని గురించి ఎలా ఆలోచిస్తాడు? వాళ్ల మెంటల్ మోడల్ ఏంటి? దాని వెనుక ఓ సింపుల్ లాజిక్ ఉంది.
జనరల్గా ఒక డచ్ వ్యక్తి వాళ్లకి తెలియకుండానే వాళ్ల మనసులో ఈ మూడు ప్రశ్నలు వేసుకుంటారు. ఒకటి, ఇలాంటి రిస్క్ జరగొచ్చని మనం ఊహించగలమా? రెండు, ఒకవేళ నేనా నష్టాన్ని భరించలేకపోతే దానివల్ల వేరేవాళ్లు ఇబ్బంది పడతారా? మూడు, మనమందరం కలిసి కొద్ది కొద్దిగా డబ్బు వేసుకుని ఈ నష్టాన్ని ఈజీగా కవర్ చేయగలమా?
ఈ మూడు ప్రశ్నలకి సమాధానం అవును అయితే దానికి ఇన్సూరెన్స్ ఉండాల్సిందే, అంతే. ఈ మైండ్ సెట్ వల్లే నెదర్లాండ్స్లో ఒక చిన్న యాక్సిడెంట్, అంటే సైకిల్ యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదా ఇంటి కిటికీ పగలొచ్చు, ఇవేవి పెద్ద పర్సనల్ క్రైసిస్గా మారవు. ఎందుకంటే ఆ రిస్క్ని సమాజం పంచుకుంటుంది.
సో మనం నేర్చుకోవాల్సిన విషయమేంటి? ప్రవాసులుగా మన పర్స్పెక్టివ్ని కొంచెం మార్చుకోవాలి. ఈ స్లైడ్ మొత్తం విషయాన్ని క్లియర్గా చెప్తుంది. చాలా దేశాల్లో ఇన్సూరెన్స్ లేకపోవటం అనేది ఒక రకంగా ఇండిపెండెన్స్ లేదా రిస్క్ తీసుకునే తత్వానికి సిగ్నల్. కానీ నెదర్లాండ్స్లో ఇన్సూరెన్స్ లేకపోవటమంటే మీ రిస్క్ని, మీ బాధ్యతని సమాజం మీదకు నెట్టేస్తున్నారని అర్థం. అదొక రెస్పాన్సిబిలిటీ లేని పనిగా చూస్తారు.
అందుకే దీన్ని కేవలం ఒక పేపర్ వర్క్గానో బ్యూరోక్రసీగానో చూడొద్దు. ఇదొక సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. రోడ్లు, బ్రిడ్జులు ఎలాగో ఇది అంతే. సమాజం సాఫీగా నడవడానికి ఇది చాలా అవసరం. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే మొత్తం డచ్ ఇన్సూరెన్స్ సిస్టమ్ అకస్మాత్తుగా చాలా లాజికల్గా, చాలా బ్రిలియంట్గా అనిపిస్తుంది.